హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel.
ఈరోజు
ఈ వీడియోలో చిన్న చేపల కర్రీ అయితే చూపించబోతున్నాను. సో ఈ ఫిషెస్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మా అత్తయ్య వచ్చేసి చేస్తున్నారనమాట. అత్తయ్య గారు ఈ ఫిషెస్ని ఎలా క్లీన్ చేస్తారో చూపిస్తాను.
మాట ఈ
చిన్న ఫిషెస్ని క్లీన్ చేయడం ఎలానో తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో ఈ వీడియో వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుంది.
సాల్ట్ కానీ లేదా రాళ్ల ఉప్పు వేసి చేపల్ని అన్నిటినీ ఒకసారి ఇలా అయితే రుద్దుకోవాలి.
చేపలన్నిటినీ కలిపి ఇలా ఒకసారి రుద్దుకుంటే పైనున్న పొలుసులు ఈజీగా ఊడిపోతాయి.
ఈ
చిన్న చేపల్ని చందమామ చేపలు అంటారు. ఎంత షైనింగ్ అవుతున్నాయో చూస్తే.
తరువాత
చిన్న ఫిష్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని చూపిస్తున్న విధంగా పొలుసులు ఊడిపోయేటట్లుగా నీట్గా రుద్దుకోవాలి.
వాటర్ పోసుకుంటూ ఫిషెస్ అన్నిటినీ క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతే ఈజీగా పొట్టు మొత్తం పోతుంది.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ చిన్న ఫిషెస్ అన్నిటినీ ఇలా అయితే రుద్దుకోవాలి. పైన పొలుసులు చక్కగా ఈజీగా ఊడిపోతాయి.
ఈ
చిన్న ఫిషెస్ చేసుకోవడం కాస్త టైం టేకెన్ ప్రాసెస్, కానీ ఇవి హెల్త్కి చాలా మంచివి.
చిన్న చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి హెల్త్కి చాలా మంచిది. అండ్ విటమిన్లు, మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి ఈ ఫిషెస్లో. అందరూ తప్పకుండా తినాల్సిన ఆహారం ఇది.
ఈ చిన్న ఫిషెస్కి పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత
చిన్న చేపలను పొట్టు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా తలను కట్ చేసుకోవాలి. అండ్ తోకను కూడా కట్ చేసుకొని లోపల ఉన్న వేస్ట్ మొత్తాన్ని తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఈ చిన్న
చేపల్లో వేస్ట్ మొత్తం తీసేసిన తర్వాత 4 లేదా 5 సార్లు నీచు వాసన పోయే వరకు కడుక్కోవాలి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, నిమ్మకాయ రసాన్ని వేసుకొని ఈ ఫిషెస్ని క్లీన్ చేసుకుంటే నీచు స్మెల్ మొత్తం పోతుంది. ఇదిగో క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఈ చిన్న ఫిషెస్ కుకింగ్ ప్రాసెస్, చింతపండునైతే నానబెట్టుకోవాలి. పులుపును బట్టి చింతపండునైతే నానబెట్టుకోవాలి. శుభ్రంగా 3-4 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టాము. ఇక్కడ మా ఫిషెస్కి ఎన్ని ఉన్నాయో వాటిని బట్టి చింతపండు అయితే నానబెట్టాము. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, చిన్న ముక్క అల్లం మొత్తాన్ని కట్ చేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి పేస్ట్ లాగా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ కర్రీ. చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇంకా ఫిషెస్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటిలోకి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చిన్న చేపల్లోకి కొంచెం పసుపు, సరిపడేంత కారం వేసుకోవాలి. ఇది మాది చిల్లీ పౌడర్, చాలా స్పైసీ ఉంటుంది కాబట్టి 2-2.5 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాము. ధనియాల పొడి, కాస్త సాల్ట్ వేసుకోవాలి. తరువాత అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముద్దను కూడా వేసుకోవాలి. తరువాత సరిపడినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న చేపల్ని మొత్తాన్ని వేసుకున్న ఇంగ్రీడియంట్స్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చిన్న ఫిషెస్కి మొత్తం పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండులోనే ఒక టమాటో అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. నానిన తర్వాత చింతపండు రసంతో పాటు టమాటో కూడా చక్కగా గుజ్జుగా పిసుక్కొని ఆ వాటర్ మొత్తాన్ని అంటే పులుసు మొత్తాన్ని ఫిషెస్లోకి వేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది చేపల పులుసు కాబట్టి చాలా పులుసు ఉంటేనే బాగుంటుంది కదా. ఒకసారి పులుసు పోసుకున్న తర్వాత ఆ డేక్షాన్ని మొత్తాన్ని ఇలా కదిపించాలి, గరిటైతే పెట్టకూడదు. ఇలా కలిపి పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నానమ్మలు అమ్మమ్మలు అప్పట్లో ఇలానే చేసేవాళ్ళు. ఓల్డ్ is gold అంటారు కదా, ఈ టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. అబ్బా, మూత తీయంగానే ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందో. ఇంకా ఫైనల్ టచ్ అనమాట, కసూరి మేతి చక్కగా నలుపుకొని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కాస్త ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో సూపర్ అండ్ టేస్టీ హెల్దీ ఉండే చిన్న చేపల కూర రెడీ అయిపోయింది. బుడ్డి బుడ్డి చేపలు, ఎంతో చూడముచ్చటైన చేపలు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అండ్ హెల్దీ కూడా అండి. తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much. Bye.